నమస్తే, History Repeats ఛానల్ కి స్వాగతం. డబ్బులు ఎవరికి ఊరికనే రావు. ఇది ఒక పెద్ద నగల వ్యాపారి ఆయన వ్యాపార ప్రకటనలో నిత్యం వాడే ప్రధాన అంశం. నిజమే కదా, డబ్బులు సంపాదించడం అంటే మామూలు విషయం కాదు. అలాగని డబ్బు లేకపోతే ఏ పని సాధ్యం కాదు. అందుకే డబ్బులు చుట్టూ ఎన్నో సామెతలు, సటైర్లు పుట్టుకొచ్చాయి. ధనం మూలం ఇదం జగత్ అని, ధనమేరా అన్నిటికీ మూలం వంటివి. ప్రపంచ ప్రఖ్యాత తత్వవేత్త కారల్ మార్క్స్ సిద్ధాంతం ప్రకారం all human relations are economical relations, అంటే అన్ని మానవ సంబంధాలు ఆర్థిక పరమైన సంబంధాలే అని. అంతెందుకు, మన తెలుగు సినీ కవి సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు ఎప్పుడో ఒక పాటలో చెప్పారు, చక్రవర్తికి వీధి బిచ్చగత్తెకి బంధువు అవుతానంది money money అని. ప్రపంచం డబ్బు చుట్టూ తిరుగుతుందా, డబ్బు ప్రపంచం చుట్టూ తిరుగుతుందా అని ఆలోచిస్తే గుడ్డు ముందా పిల్ల ముందా అనే సందేహాలు మనకు మొదలవుతాయి. ఏది ఏమైనా అభిమానాలకి, ఆప్యాయతలకి, బంధాలకి, బంధుత్వాలకి, పగలకు, ద్వేషాలకు అన్నిటికీ డబ్బే మూలం. అదే నేటి జీవన మంత్రం. మరి అలాంటి డబ్బు మనిషి జీవితంలోకి ఎందుకు ప్రవేశించింది, ఎలా ప్రవేశించింది, ఎప్పుడు ప్రవేశించింది, ఎలా పరివర్తన చెందింది అనే విషయాల్ని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా History Repeats ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ నచ్చితే ఒక నలుగురికి షేర్ చేయండి. మానవ పరిణామ క్రమంలో అతి ప్రధానమైన ఘట్టం మనిషి తన అవసరాలను గుర్తించి వాటిని సాధించుకునే క్రమంలో నాగరికత ప్రపంచంలోకి అడుగు పెట్టడమే. ఇలా ఎప్పుడైతే నాగరికత ప్రపంచంలోకి అడుగు పెట్టాడో ఆనాటి నుంచే మనిషికి డబ్బు అవసరం ఏర్పడింది. అయితే ఈ డబ్బు ఈనాడు మనం వాడుతున్న పేపర్ కరెన్సీ లేదా డిజిటల్ కరెన్సీ రూపంలో ఆనాడు లేదు. కాలం గడుస్తున్న కొలది వ్యక్తులు కుటుంబాలుగాను, కుటుంబాలు జాతులుగాను, జాతులు సమాజాలుగాను ఏర్పడి ఎవరి ప్రాంతాల్లో వారు నివసిస్తూ ఉండేవారు. ఇలా జీవిస్తున్న క్రమంలోనే ఆయా జాతుల వారు ఆహారం కోసం తమ సొంత వ్యవసాయ ఉత్పత్తులను పండించేవారు. ఇలా పండించే ఉత్పత్తులు వారికి సరిపడా భారీగా మిగిలిపోతూ ఉండేవి. వారు పండించిన మిగులు వ్యవసాయ ఉత్పత్తులను ఒక ప్రాంతం వారు మరొక ప్రాంతం వారికి ఇచ్చిపుచ్చుకునే సాంప్రదాయంతోనే కరెన్సీ ఆవిర్భావం జరిగిందని చెప్పవచ్చు. ఒకసారి మనం కరెన్సీ అనే ఇంగ్లీష్ పదానికి డిక్షనరీ అర్థాన్ని చూసినట్లయితే, the state of being believed, accepted or used by many people or circulated as a medium of exchange అనే పరిపూర్ణమైన అర్థం మనకు కనిపిస్తుంది. ఇలా ప్రారంభమైన ఈ వ్యవసాయ ఉత్పత్తులు ఇచ్చిపుచ్చుకునే పద్ధతినే వస్తు మార్పిడి విధానం లేక బార్టర్ సిస్టమ్ అని చరిత్రకారులు, ఆర్థికవేత్తలు పిలుస్తూ ఉంటారు. ఇలా ప్రారంభమైన ఈ వస్తు మార్పిడి విధానం మొదట్లో కాస్త బాగానే ఉన్నా ఆయా వస్తువుల విలువల్లో హెచ్చుతగ్గులు ఉండడం వల్ల అనేక ఇబ్బందులు ఎదురయ్యేవి. ఈ ఇబ్బందులను అధిగమించడానికి కొలతలను, తూనికలను కనుగొన్నాడు ఆనాటి మానవుడు. ఉదాహరణకు ఒక డబ్బా బియ్యం కొనుక్కోవాలంటే ఎన్ని డబ్బాల కందిపప్పు ఇవ్వాలి అన్న విధి విధానాలను నిర్ణయించుకున్నాడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇక్కడి నుంచే వ్యాపారం అన్నది మొదలైందని చెప్పవచ్చు. ఇలా కొంతకాలం ఈ వస్తు మార్పిడి విధానం అంటే బార్టర్ సిస్టమ్ లో మారకం చేయడం వల్ల రాను రాను కొంత కష్టంగా అనిపించింది. ఎందుకంటే పెద్ద మొత్తంలో వస్తువులను ఒక చోటు నుండి మరొక చోటుకు తీసుకువెళ్ళడం అనేది ఒక పెద్ద సమస్యగా మారింది. ఈ సమస్యను అధిగమించడానికి ఆనాటి సమాజంలో అతి విలువైనది, గౌరవప్రదమైనది అయిన ఆవును మారక ద్రవ్యంగా అంటే ఎక్స్చేంజ్ గా వ్యవసాయ ఉత్పత్తుల స్థానంలో ప్రత్యామ్నాయంగా తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఆవులను ఎంత దూరమైనా తోలుకొని పోవచ్చు అనే భావనతో వేద కాలం నుండి ఆవుల్నే మారక ద్రవ్యంగా ఉపయోగించారు అనడానికి వేదాల్లో అనేక రకమైన ఆధారాలు ఉన్నాయి. ఉదాహరణకు ఒక సందర్భంలో ఇంద్రుడి బొమ్మ 10 ఆవులుగా వెలగట్టి నిర్ణయించడం జరిగిందని ఋగ్వేదంలో రాయబడి ఉంది. అంతేకాదు, ఎక్కువ ఆవులు గల యజమాని ఆనాటి సమాజం అధిక ధనవంతుడిగా గుర్తించేది. రాజుల మధ్య దండయాత్రలు జరిగినప్పుడు కూడా ఓడిపోయిన రాజ్యం నుండి మొట్టమొదటిసారిగా ఆవుల్నే కొల్లగొట్టేవారు. అయితే ఇలా కొంతకాలం గడిచాక ఆవులను రక్షించుకోవడం పెద్ద సమస్యగా మారింది. అలాగే ఆవులు తరచూ వివిధ రోగాల బారిన పడి మరణించడం, ఆవుల కంటే విలువ తక్కువగా ఉన్న చిన్న చిన్న వస్తువులను కొనుక్కోవడంలో ఇబ్బందులు ఎదురయ్యాయి. వీటిని అధిగమించడానికి ఆవుల స్థానంలో లోహాలను అంటే మెటల్స్ ను ఎక్స్చేంజ్ గా వాడడం ప్రారంభించారు. అయితే ఇలా వాడుతున్న లోహాల్లోని నకిలీ లోహాలు కూడా వచ్చి చేరాయి. ఈ నకిలీ లోహాలను గుర్తించడానికి గీటురాళ్లను వాడేవారు. అయితే వ్యాపార వ్యవహారాలు పెరిగే కొద్దీ ప్రతి లోహాన్ని గీటు గీసి నిర్ణయించడం చాలా సమస్యగా మారింది ఆనాటి వ్యాపారస్తులకు. ఈ సమస్యను అధిగమించడానికి అప్పటి ప్రాంతాల పాలకులు అసలైన లోహపు ముక్కలపై అందరూ గుర్తించే విధంగా చిన్న చిన్న చిహ్నాలను పంచింగ్ విధానంలో ఆ లోహపు ముక్కలపై ముద్రించేవారు. వీటినే చరిత్రకారులు పంచ్ మార్క్డ్ కాయిన్స్ అని పిలుస్తూ ఉంటారు. ప్రారంభ దశలో జారీ చేసిన పంచ్ మార్క్డ్ కాయిన్స్ ఒక ఆకృతి లేకుండా, బండగా, మోటుగా, చిహ్నాల్లో స్పష్టత లేకుండా ఉండేవి. భారతదేశం భౌగోళికంగా జనపదాల నుండి రాజ్యాలుగా మారుతున్న క్రమంలో ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు చోటు చేసుకున్నాయి. ఈ మార్పుల ప్రభావం కాయిన్స్ మీద కూడా పడింది. క్రీస్తు పూర్వం 2వ శతాబ్దానికి భారతదేశంలో ఏర్పడిన వివిధ రాజ్యాల వారు వారి వారి రాజ్య ముద్రలతోని లేదా చిహ్నాలతోని పంచ్ మార్క్డ్ కాయిన్స్ స్థానంలో పోత పోసి అంటే మింటింగ్ విధానంలో కాయిన్స్ ను రూపకల్పన చేసి జారీ చేయడం ఆరంభించారు. రాజ్యాల పాలకులు వారి వారి ఆర్థిక స్తోమతను బట్టి బంగారం, వెండి, రాగి, సీసం వంటి లోహాలతో గాని లేక మిశ్రమ లోహాలతో గాని కాయిన్స్ ను జారీ చేస్తూ ఉండేవారు. ఈ విధంగా నాణేలు అంటే కాయిన్స్ మారక ద్రవ్యంగా 18వ శతాబ్దం వరకు కొనసాగుతున్న క్రమంలో 1861వ సంవత్సరంలో చార్లెస్ కన్నింగ్ అనే ఆంగ్లేయుడు భారత ఉపఖండంలో మొట్టమొదటిసారిగా పేపర్ కరెన్సీని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ కోవలో అనేక ప్రైవేట్ మరియు సెమీ పబ్లిక్ బ్యాంకులు కూడా ఈ పేపర్ కరెన్సీని జారీ చేయడం మొదలుపెట్టారు.
ఎవరికి వారు నచ్చినట్లు పేపర్ కరెన్సీని జారీ చేయడం వల్ల దేశ ఆర్థిక వ్యవస్థను సంక్షోభానికి గురిచేసింది. ఈ సంక్షోభాన్ని అధిగమించడానికి ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం 1861 పేపర్ కరెన్సీ చట్టాన్ని అమల్లోకి తీసుకురావడం ద్వారా కేవలం ప్రభుత్వానికి మాత్రమే పేపర్ కరెన్సీని ముద్రించి చలామణిలోకి తెచ్చే అధికారాలు సంక్రమించాయి. ఇలా ప్రారంభమైన ఈ వ్యవస్థ ఆ తర్వాత కాలంలో ఏప్రిల్ 1వ తేదీ 1935 సంవత్సరంలో ఏర్పడిన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాగా మార్పు చెంది నేడు అనేక రకాలైన రూపాలతో, చిత్రాలతో, వివిధ డినామినేషన్లతో మన దేశంలో పేపర్ కరెన్సీని చలామణిలోకి తేవడం జరుగుతుంది. చూసారా, డబ్బులు ఎవ్వరికి ఊరికనే రావు, కానీ డబ్బు పుట్టిన విధానం కూడా అంత ఆషామాషీగా లేదు. మరిన్ని ఇలాంటి వీడియోలకి మా History Repeats ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.